అందరికీ నమస్కారం and welcome to our channel Rose and Rag Telugu.
అందరికీ నమస్కారం and welcome to our channel Rose and Rag Telugu.
ఎలా ఉన్నారు మీరు అందరూ? I hope మీ అందరూ మంచి హెల్త్లో ఉన్నారని. సో ఇవాళ ఒక చాలా ఎక్సైటింగ్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చాం మేము.
సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మాకు ఈరోజు snow పడుతుంది. యాక్చువల్లీ 3-4 డేస్ నుంచి హెవీగా snow పడుతుంది యూకేలో. ఏంటంటే యూజువల్లీ క్రిస్మస్కి ఒక్కొక్కసారి మాకు snow పడుతుంది, ఒక్కొక్కసారి snow పడదు. సో it depends మనకి ఎంత అంటే ఆర్టిక్ బ్లాస్ట్ అంటారు. యూజువల్లీ ఎక్కువగా చలిగా ఉంటే మాకు మామూలుగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది snow అంతా క్రిస్మస్కి, ఎస్పెషల్లీ న్యూ ఇయర్ ఆ టైంలో. అసలు snow ఏంటి, ఎలా ఉంటుంది, ఈ చుట్టుపక్కల మనకి దీనివల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, సినిమాలో చూపించినంత ప్రశాంతంగా ఉంటుందా లేకపోతే దీనివల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఈ వ్లాగ్ మొత్తం కవర్ చేద్దాం అనేసి అనుకున్నాం. సో that మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది అనేసి. మనకి యూకేలో కెనడా అండ్ కొన్ని కొన్ని రష్యా కానీ కెనడా కానీ అంత డెన్స్గా మనకి snow పడదు యూజువల్లీ. అది అంత డెన్స్ పడాలంటే యూజువల్లీ 10 ఇయర్స్కి ఒకసారి, 12 ఇయర్స్కి ఒకసారి అట్లా పడుతుంది. బట్ జనరల్గా ఏంటంటే సెంటీమీటర్స్ చొప్పున కొలుస్తూ ఉంటారు మనకి snow, ఎన్ని సెంటీమీటర్స్, 1 సెంటీమీటర్స్ 2 సెంటీమీటర్స్ అట్లా. ఇప్పుడు మాకున్నది ఏంటంటే ఒక 2-3 సెంటీమీటర్స్, 4 సెంటీమీటర్స్ అంతవరకే ఉంది, అంతకుమించి ఎక్కువగా డెప్త్ లేదు మనకి. సో దాన్ని ఎట్లా ఉంటుంది snow అండ్ చుట్టుపక్కల ప్రదేశాలు ఎట్లా అవుతుంటాయి, snow ఎక్స్పీరియన్సెస్ ఏంటో ఈ మొత్తం వ్లాగ్లో కవర్ చేద్దాం మనం. సో ఇప్పుడు మీరు చూసారు కదా నా బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఈ చెట్ల వెనకాల మొత్తం అన్నీ చూస్తే చెట్లతో మొత్తం మనకి ఐస్ మంచుతో కవర్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు ఇంకొక విషయం ఏంటంటే ఈ చెట్లు మీరు ఈ టైంకి మనం ఇంతకుముందు బ్లాగ్లో కవర్ చేసాం, అసలు ఈ చెట్లు ఎందుకు ఇలా అయిపోతున్నాయి, ఆకులు ఎందుకు ఈ టైంలో మనకి ఇలా రాలిపోతాయి మొత్తం అన్ని. ఇన్ కేస్ మీరు ఆ వ్లాగ్ చూడకపోతే మాత్రం డెఫినెట్లీ ఆ వ్లాగ్ ఒక్కసారి చూడండి, ఓకేనా? మీకు నాకు డెఫినెట్లీ నచ్చుతుంది అది. అండ్ మనకి చెట్లు చూస్తే కంప్లీట్గా మీరు చూసారా, మొత్తం snow తో ఫిల్ అయిపోయింది, మొత్తం కంప్లీట్గా snow తో ఫిల్ అయిపోయింది. సో ఈ టైంలో మనకి చూడడానికి చాలా బాగుంటుంది, డెకరేటెడ్గా మొత్తం మంచుతో ఇవన్నీ. కాకపోతే పాపం పక్షులు ఉంటాయి కదా, పక్షులు, ఈ పక్షులకి ఏంటంటే మీరు నాకు పైన ఉంది ఇక్కడ, ఈ పక్షులకి ఏంటంటే పక్షులు గూట్లు పెట్టుకుంటాయి కదా, అవి వాటికి కొంచెం ప్రాబ్లమ్. కానీ అసలు నేచర్తో సింక్ అయ్యి ఎట్లా ఉంటున్నాయో కదా, చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది. అసలు మనం 5 నిమిషాలు కూడా మేము ఇక్కడ నించోలేకపోతున్నాం, అంత చలిగా ఉంది యాక్చువల్లీ. ఇది -4 డిగ్రీస్ -5 డిగ్రీస్ ఉంది ఈరోజు. సో అందుకే అంత మొత్తం కవర్ చేసుకొని గ్లౌజెస్ వేసుకొని మొత్తం ఫుల్ ప్రిపేర్డ్గా వచ్చాం మేమైతే. యూజువల్లీ స్కార్ఫ్ కూడా వేసుకోవాలి, వేసుకుంటే ఇంకా కొంచెం మంచిది, ఎందుకంటే స్కార్ఫ్ వేసుకుంటే మనకి గొంతు నొప్పి అది రాకుండా. ఈ పాండమిక్ కదా, చాలామంది ఇప్పుడు ఏంటంటే బయటికి రావట్లేదు. బట్ then మేము కూడా ఏంటంటే సేఫ్ సైడ్కి మొత్తం మాస్క్ ఇవన్నీ పెట్టుకొని వచ్చాం అనమాట. ఎందుకంటే మనకి snow అనేసరికి జనాలు అందరూ బయటకు వస్తూ ఉంటారు. అదే మీకు ఇందాక చెప్పినట్టు కెనడాలోని రష్యాలోని ఫ్రీక్వెంట్గా మంచు ఉన్నట్టు యూకేలో అంత ఉండదు, చలి ఎక్కువ ఉంటుంది. మనకి ఒక 6 నెలలు చలి ఉంటుంది తప్ప మిగతా టైం అంతా బాగానే ఉంటుంది. సో అసలు ఈ మంచు ఏంటి, ఈ మంచు వల్ల లాభాలు ఏంటి అంటే మనకి ఇప్పుడు తెలుగు సినిమాల్లోని బాలీవుడ్ సినిమాల్లో చూపించినట్టు డాన్స్ చేయడానికో లేకపోతే ఏంటికో, మేము ఫస్ట్ యూకే వచ్చినప్పుడు అబ్బో చాలా బాగుండింది. ఎస్పెషల్లీ నేనైతే 2010లో వచ్చాను. రోజు నాకన్నా ముందు వచ్చిన 2009లో చాలా బాగుండేది. రోజు వచ్చిన టైంలో 2009 సెప్టెంబర్ ఆ టైంలో అయితే మంచు చాలా విపరీతంగా ఉంది. అంటే 17 సెంటీమీటర్స్. ఇప్పుడు ఉన్నదైతే ఏమీ కాదు, అప్పుడు ఉన్నదైతే ఇంకా చాలా ఎక్కువ ఉండింది. సో అంత మంచు ఉంటే చాలా ఇబ్బందిగా ఉండేదంట. లక్కీగా నేనేంటంటే జనవరి ఎండింగ్కి వచ్చాను నేను 2010లో. సో దానివల్ల ఏంటంటే నేను కొంచెం మంచు తప్పించుకున్నాను నేను. బట్ మంచు ఫస్ట్ డే ఫీలింగ్ ఏంటంటే అబ్బా మంచు భలే ఉంది ఇండియాలో. నేను షిమ్లా అటు సైడ్ వెళ్ళలేదు అంతవరకు అయితే. సో ఆ మంచు అది అంత భలే ఉండింది అసలు. ఫస్ట్ ఫస్ట్ ఫోటోలు తీసేసుకొని ఓ ఫేస్బుక్లో పెట్టేసి చాలా చాలా హంగామా చేసాం మేము. కానీ ఈవెన్చువల్లీ నెక్స్ట్ ఇయర్ ఇలా పడుతున్నప్పటికీ చిరాకేసింది. 2-3 డేస్ తర్వాత 5 డేస్ ఒక 1 వీక్ వరకు బాగుంది, చాలా బాగుంది. బట్ తర్వాత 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 చిరాకు స్టార్ట్ అయిపోయింది. ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచులో మనం ఏ షూ పడితే ఆ షూ వేసుకోలేం, మనం చెప్పులు వేసుకుని ఎలాగ వెళ్ళలేం. మనకు ఆ ఐడియా అయితే ఉంది. సో షూ మనం ఇండియా నుంచి వచ్చిన షూలు ఇవన్నీ అయితే మీకు సరిపోవు. ఇండియా నుంచి మనం ఏ షూ వేసుకున్నా సరిపోదు. అలా అంటే ఇక్కడ షూ ఉంటే ఇక్కడ షూ అని కాదు, I mean to say మనకి డికాథ్లాన్ కానీ ఎక్కడైనా మనకి snow కి పర్టికులర్గా షూస్ ఉంటాయి, అవి మీరు కంపల్సరీ వేసుకోవాలి. మేము జనరల్గా అయితే ఈరోజు ట్రెక్కింగ్ షూస్ వేసుకున్నాం. ఎలా ఉన్నాయి ఒకసారి చూడండి, ఒకసారి చూసారు కదా. సో మేము జనరల్గా ఎక్కువగా ట్రెక్కింగ్ వెళ్తాం, రోజు కానీ నేను కానీ ఎక్కువ ట్రెక్కింగ్కి వెళ్తాం. సో ఆ ట్రెక్కింగ్కి వెళ్ళే షూస్ని ఈరోజు మేము దీనికి వేసుకున్నాం, ప్రాబ్లం ఏం లేదు, జారిపోం మనం. కానీ జనరల్గా ఏ షూ పెడితే ఆ షూ మనం వేసుకోవడానికి అస్సలు కుదరదు. సో మీరు ఇన్ కేస్ మీరు snow మీరు షిమ్లా కానీ లేకపోతే కాశ్మీర్ కానీ ఏదైనా వెళ్ళాలనుకుంటే మేక్ షూర్ మీరు పక్కగా ఎక్సైట్ అయిపోయి మనం సినిమాల్లో చూపించి హీరో హీరోయిన్స్ డాన్స్ వేసుకున్నంత స్మూత్గా ఉండదు. పక్కగా గేర్ వేసుకోండి, పక్కగా జాకెట్స్ కూడా మీరు బాగా పలుచగా ఉండే జాకెట్ కాకుండా కొంచెం దలసరిగా ఉండే జాకెట్ వేసుకోండి. అండ్ మొత్తం చెట్లు కానీ ఇవన్నీ ఫోటోషూట్స్ వీటికి చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీరు ఇలాంటి ప్రదేశానికి ఓన్లీ టూరిస్ట్ ప్లేసెస్కి టూరిజం కోసం వచ్చేటట్టయితే డెఫినెట్లీ మీరు ఇలాంటివి వేసుకోవచ్చు. సో మనకి జనరల్గా ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఈ టైప్ ఆఫ్ జాకెట్స్ కానీ ఇవన్నీ. బట్ మీరు టూరిస్ట్గా వచ్చి వెళ్ళిపోవాలి, ఇంతంత కాస్ట్ నేను పెట్టాల్సిన అవసరం లేదు అనుకుంటే జనరల్గా ఆ షాప్స్ కూడా ఉంటాయి మనకి కొంచెం తక్కువ ప్రైస్లోనే.
ఉండే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు థర్మల్స్ అవి డెఫినెట్లీ కొనుక్కోండి. అండ్ అలాగా ఆన్ సైట్ వచ్చేవాళ్ళు కూడా థర్మల్స్ అట్లా కొనుక్కోండి. మీకు ఒక్కసారి ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మీకు అక్టోబర్ నుంచి ఏప్రిల్ దాకా చాలా చలి ఉంటుంది, విపరీతమైన చలి ఉంటుంది. అందుకే డిసెంబర్లో మీరు వచ్చేటట్టయితే ఒకేసారి మీరు చలికి ఎక్స్పోజ్ అవటం వల్ల మీకు ఏమవుతుందంటే కొంతమందికి బోన్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. దానికి ఏదో టర్మినాలజీ ఉంది, నాకు అంత ఐడియా లేదు, బట్ బోన్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పరిగెత్తేసి ఇవన్నీ అంత హంగామా ఏమి ఉండదు. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మనకి కార్ టైర్స్ కానీ ఇవన్నీ జనరల్గా వింటర్ టైర్స్ అంటారు. ఏంటంటే స్పైక్స్ ఉంటాయి వాటికి. ఆ స్పైక్స్తో పాటు ఆ టైర్కి స్పైక్స్ ఉండడం వల్ల ఏంటంటే మనకి రోడ్డు గ్రిప్ ఉంటుంది. లేదనుకోండి స్లిప్పరీ ఎక్కువ ఉంటుంది, మనకి ట్రావెలింగ్ అంత ఈజీ కాదు. జనరల్లీ ఎస్పెషల్లీ మనకి ఏంటంటే వింటర్ టైంలో రోడ్స్ చాలా డెన్స్గా ఉంటాయి మనకి snow తో ఇవన్నీ కవర్ చేసి. సో మీరు ఇన్ కేస్ మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కాకుండా మీ ఓన్ ట్రాన్స్పోర్ట్ ఎస్పెషల్లీ కార్ కానీ ఏదైనా ఉంటే మీ స్పైక్స్ ఉండే టైర్స్, వింటర్ టైర్స్ మార్చుకోవాలి. అట్లా ట్రావెల్ చేస్తారు. నేను ఒక్కసారి ట్రై చేశాను వింటర్ టైర్స్, బట్ then మళ్ళీ సమ్మర్లో దాన్ని మళ్ళీ మార్చడం ఇవన్నీ కొంచెం తలనొప్పి ఉంది. సో నెక్స్ట్ టైం నుంచి నేనేం చేశానంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళటం అనమాట. మరి ఓ సమ్మర్లో వెళ్ళే అంత స్పీడ్లో కాకుండా కొంచెం జాగ్రత్తగా వెళ్ళటం ఇవన్నీ. అండ్ ఇంకోటి ఏంటంటే ముసలి వాళ్ళు ఎస్పెషల్లీ మనకి మన సైడ్ 70+, 80+, ఈవెన్ మనకి మిడిల్ ఏజ్ 50+ కానీ 60+ ఉన్న వాళ్ళు ఎక్కువగా వింటర్ టైంలో యూకే జనరల్గా ప్రిఫర్ చేయరు. అన్లెస్ ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే తప్ప ఎవరు జనరల్గా విజిట్ చేయరు. The only reason is మనకి ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళకి ఏం చేయటానికి ఉండదు. ఈ చాలామంది డిప్రెషన్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతుంటాయి ఇక్కడ మనకి ఈ చలి దేశాల్లో ఎక్కువగా క్రైమ్ రేట్ కానీ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే మనకి ఇండియాలో మన బ్లెస్సింగ్ ఏంటంటే ఈ మంచు అన్న ప్లేస్లో ఓన్లీ కొన్ని చోట్ల ఉంటే మనకు కావాల్సిన టూరిజంగా మనం వెళ్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏంటంటే మనకి వీళ్ళకి యూకేలో ఏంటంటే ఈ టైంలో ఏదో డిసార్డర్ ఏదో అంటారు దాన్ని. అంటే బాడీ మనం ఎక్కువగా బయటికి వెళ్ళం, ఎక్కువగా కదల్చం, ఎక్కువగా జనాలతో ఇంటరాక్ట్ అది చేయం కాబట్టి ఈ టైంలో కొంచెం ఏంటంటే చాలామందికి డిప్రెషన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయంట. సో ఈ డిప్రెషన్ ఇవన్నీ రావటం వల్ల ఏంటంటే దాన్ని ఓవర్కమ్ చేయడానికి పాపం చాలామంది చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ యూజ్ చేస్తూ ఉంటారు. యూజువల్లీ మన వాళ్ళు కూడా ఇండియన్స్ చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు డిసెంబర్లో ఆ టైంలో మనం ఇండియా జంప్ అయిపోతారు. ఎస్పెషల్లీ మే ఇద్దరం రోజు కానీ నేను కానీ డిసెంబర్ మంత్ ఇక్కడ ఉండం జనరల్ జంప్ ఇండియా. అసలు ఆ టైంలో అయితే ఓ తెగ ట్రావెలింగ్ కొడుతూ ఉంటాం, గోవా, నెక్స్ట్ కేరళ. అలాగే మన ముందు వ్లాగ్స్లో ఆల్రెడీ మేము చేసి చూపించాం, అసలు అది చూపించాం కొన్ని వీడియోస్లో, అవి డెఫినెట్లీ మీరు చూడండి అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. వింటర్ యూకే ఉండడం బెస్ట్, కానీ సమ్మర్ చాలా బాగుంటుంది యూకే కానీ యూరోప్ కానీ. అలాగే యూరోప్లో యూకేలో కూడా కొన్ని ప్లేసెస్ మేము కవర్ చేసాం, స్కాట్లాండ్ కానీ ఇన్వర్నెస్ కానీ. అసలు ఆ వీడియోస్ చూడండి మీరు, డెఫినెట్లీ మీకు నచ్చుతాయి. అండ్ ఇన్ కేస్ మీరు ఫస్ట్ టైం వచ్చే సబ్స్క్రైబర్ అయితే ఇంకా మనకి మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు డెఫినెట్లీ మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా ఒకసారి షేర్ చేయండి. అసలు ఇప్పుడు మనం ఎలా ఉంటుంది లేక్ కానీ ఏదైనా పాసేజ్ వే కానీ ఎట్లా కవర్ చేస్తాం ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. ఒకసారి ఈ బ్లాగ్ మొత్తం చూడండి ఎండ్ దాకా. అండ్ మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా ఏదైనా డౌట్స్ ఉన్నా డెఫినెట్లీ మీ కామెంట్స్లో మీరు పెట్టండి, డెఫినెట్లీ మేము ఆన్సర్ చేస్తాం. చూడండి నెక్స్ట్ ఇప్పుడు ఎలా ఉందో.
సో ఇప్పుడు చూసారు కదా మొత్తం ఎలా ఉందో వ్యూ అంతా చాలా బాగుంది కదా. ఇందాక మీకు చెప్పలేదు కదా నేను, ఇక్కడ జనరల్ ఏంటంటే మరీ ఎక్కువగా ఫ్రీజింగ్ టెంపరేచర్స్ ఉంటే మనకి ఇక్కడ లేక్స్ కానీ రివర్స్ కానీ ఎట్లా మొత్తం ఫ్రీజ్ అయిపోతాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి మొత్తం అంతా ఫ్రీజ్ అయిపోయింది, మనకి ఒక ఐస్ షీట్లా ఫామ్ అయిందనమాట ఈ వాటర్ మీద. సో ఒక్కసారి చూడండి, అది మొత్తం ఒక ఐస్ ఫార్మేషన్ లాగా, ఐస్ షీట్ లాగా, ఐస్ షీట్ అంటారు కదా, అది ఫామ్ అయింది ఇక్కడ. సో చాలామంది ఏంటంటే కొంతమంది టీనేజ్ పిల్లలు వీళ్ళందరూ కూడా, అఫ్కోర్స్ మనం కూడా టీనేజ్లో ఏవో పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటాం కదా. టీనేజ్ పిల్లలు ఏం చేస్తారంటే జనరల్గా ఇక్కడ స్విమ్మింగ్ గట్రా ట్రై చేయటం కానీ, లేకపోతే కొంతమంది పాపం అనుకోకుండా పడిపోవటం కానీ ఇవన్నీ చేస్తుంటారు. సో చాలా డేంజర్ ఇది, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎంత లోతుందో మనకు తెలియదు. అండ్ రెండోది ఏంటంటే చాలా ఫ్రీజింగ్ ఉంటుంది ఇక్కడ. మనకు బయట 5 degrees, -5 degrees, -6 degrees ఉందంటే ఇంక లోపల ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇన్ కేస్ మీరు ఏమైనా కొత్త ప్రదేశాలకు వెళ్తే ఇలా ఏమైనా చూస్తే హడావుడిలో మీరు వెళ్ళి దూకేయడాలు అవి ట్రై చేయకండి, ఎందుకంటే పాపం చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. అండ్ రెస్క్యూ ఈ టైంలో రెస్క్యూ ఆపరేషన్స్ కూడా అంత ఫాస్ట్గా జనరల్గా జరగవు, అది ఎస్పెషల్లీ పాండమిక్ టైంలో. సో ఇది చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. యూజువల్లీ ఏంటంటే ఇక్కడ ఎక్కువ డక్స్, స్వాన్స్ ఇవన్నీ తిరుగుతుంటాయి, అవి కూడా ఎక్కడ ఒక షెల్టర్ తీసుకుంటూ ఉంటాయి, లేదంటే యాక్చువల్లీ మనం కూడా ఇక్కడ చూస్తూ ఉంటాం అనమాట. సో ఇక్కడ మొత్తం అంతా అంత బ్యూటిఫుల్ ఉంది కదా అసలు మీది ఈ ఎక్స్పీరియన్స్ మొత్తం అంతా.
సో ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ వ్లాగ్ మొత్తం? మీకు నచ్చిందని మేము అనుకుంటున్నాం. ఇలాంటి వ్లాగ్స్ ఇంకా ఎన్నెన్నో కవర్ చేస్తుంటాం. ఇంకా పాండమిక్ కాబట్టి జనరల్ యూరప్ ఇవన్నీ ట్రావెల్ చేయడానికి అవ్వట్లేదు ఈ టైంలో. బట్ మన ఛానల్లో ఇంకా చాలా చాలా ఎక్సైటింగ్ వీడియోస్, ఇంకా చాలా చాలా ఎక్సైటింగ్ ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా మీకు షూట్ చేసి చూపిస్తాం. హోప్ మీకు ఈ ఛానల్ ఇంకేనో వీడియోస్, ఇంతకుముందు ఉన్న వీడియోస్, షార్ట్ చేసిన వీడియోస్ ఇవన్నీ మీకు నచ్చుంటాయని మేము అనుకుంటున్నాం. ఇన్ కేస్ మీరు ఫస్ట్ టైం సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ మా ముందు వీడియోస్ చూడండి. చాలా వీడియోస్ షూట్ చేసాం. ఇండియాలో ఉన్న కొన్ని వీడియోస్ కానీ, అట్లాగే మనకి ఇక్కడ యూకేలో ఉన్న కవర్ చేసిన డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ కానీ, అండ్ బీబీసీ లొకేషన్ ఎట్లా ఉంటుంది, ఆఫీస్ ఎలా ఉంటుంది, అలాగే స్కాట్లాండ్లో డ్రైవింగ్ ఎట్లా ఉంటుంది, మౌంటైన్స్ ఎలా ఉంటాయి, ఇన్వర్నెస్, ఇవన్నీ ఇంకా చాలా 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 కవర్ చేసాం. ఎక్సైటింగ్ వీడియోస్ డెఫినెట్లీ మీకు ఏదో ఒక వీడియో మీకు నచ్చుతుంది. అండ్ డెఫినెట్లీ షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కంటెంట్ మీరు చూద్దాం అనుకుంటున్నారో డెఫినెట్లీ మా కమెంట్స్లో మీరు చెప్పండి. అండ్ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో.
సో ఫ్రెండ్స్, ఎలా ఉంటుంది ఇవాళ అమేజింగ్ వీడియో? I hope మీ అందరికీ వీడియో నచ్చిందని. సో మీరు ఖచ్చితంగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా మా ఛానల్ని షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో ఇంకా చాలా చాలా ఎక్సైటింగ్ వీడియోస్ ఉన్నాయి, ఖచ్చితంగా మీరు చెక్అవుట్ చేయండి. I'm sure మీరు ఏదో ఒక వీడియోకి ఖచ్చితంగా కనెక్ట్ కూడా అవుతారు. So please support us and have a great day as well. Stay safe and take care. Lots of love, Rose and Rag Telugu.